హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సింపుల్గా చేసుకునే మటన్ బిర్యానీ కుండలో ఎలా చేసుకోవాలన్నది చూపించుతండి. వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూసేయండి. టేస్టీ అయిన బిర్యానీ హోటల్ స్టైల్లో మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మనకు ఈజీగా చూపించుతా. వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ మటన్ తోటి ఎలా చేసుకోవాలన్నది వీడియోలో చూసేయండి. మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం పదండి. నేను ఇక్కడ ఒక ముప్పావు కేజీ మటన్ తీసుకున్న. మటన్ను అంతా కొంచెం శుభ్రంగా చేసుకొని దాంట్లో ఇప్పుడు మనం మసాలాలు అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఒక రెండు మూడు పచ్చిమిర్చి చిన్న కట్ చేసి వేసుకోండి. అట్లనే కొత్తిమీర ఆకు వేసుకోవాలి. గరం మసాలా ఒక హాఫ్ స్పూను, ధనియా పొడి ఇది బిర్యానీ మసాలా ఒక స్పూను, ధనియా పొడి సుతం ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్టు రెండు స్పూన్లు తీసుకోండి. అట్లనే ఒక స్పూను పసుపు, తగినంత కారం, ఒక హాఫ్ స్పూను కొంచెం ఎక్కువ కారము, ఒక స్పూన్ సాల్టు వేసుకొని ఇప్పుడు ఒక రెండు స్పూన్లన్న మూడు స్పూన్లన్న పెరుగు మీరు తీసుకున్న మటన్ కానీ చికెన్ కానీ తగ్గట్టు తీసుకోండి. అట్లనే కొంచెం ఆయిల్ వేసి కొంచెం పుదీనా వేసుకొని అంతొక్కసారి దాన్ని బాగా కలుపుకోవాలి. మనం వేసిన మసాలాలు మటన్కు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, అట్లా అంతా కలుపుకోవాలి. అప్పుడే మనకు మంచిగా మటన్కు మసాలా అంతా పట్టేస్తుంది. ఇప్పుడు లాస్ట్కు ఒక నిమ్మ చెక్కని మీద నుంచి కొంచెం పిండి మళ్ళొక్కసారి కలుపుకోవాలి. ఒక ఒక వక్క అయితే సరిపోయిద్దండి, నిమ్మ వక్క. ఇప్పుడు ఇప్పుడు అంతా కలుపుకున్నాక దానికి మూత పెట్టేసి పక్కకు పెట్టండి. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి నేను కుండలో చేస్తున్న బిర్యానీ. కుండ పెట్టుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్, రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి, రెండు కలిపి వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అది కొంచెం ఆయిల్ ఉన్న నెయ్యి కొంచెం వేడి కావాలి. వేడైనాక మనం మసాలా దినుసులు వేసుకోవాలి. మీ స్పైస్నెస్కి తగ్గట్టు తీసుకోండి. నేనైతే కొన్ని కొన్ని తీసుకున్నా. మసాలాలు వేసుకున్నాక ఒకసారి కలుపుకొని అట్లనే రెండు బిర్యానీ ఆకులు వేసుకోండి. అట్లనే బిర్యానీ పువ్వు వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చిను ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. వేసుకున్నాక అవి కొంచెం ఫ్రై కావాలి.
కుండలో చేసుకోండి, చాలా చాలా రుచిగా ఉంటుందండి. కుండలో మనం బిర్యానీ కానీ కూర వండుకున్న చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మనం అక్కడ కూరలో వేసినాం కదా కలిపేటప్పుడు, ఇప్పుడు ఒక స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు అంతొకసారి కలుపుకోవాలి, అల్లం ఫ్రై అయ్యేటట్టు కలుపుకున్నాక ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మటన్ని వేసుకోవాలి. వీలుంటే ఒక అరగంట పక్కకు ఉంచుకోండి, టైం లేదు అనుకుంటే వెంటనే చేసుకోవచ్చు. ఇప్పుడు మటన్ వేసుకున్నాక అంతా కలుపుకోవాలి. చూడండి, మటన్ మనకు ఒక పది నిమిషాలు ఉడకాలి. ఇప్పుడు మూత పెట్టేసి దాన్ని ఉడకనిద్దాం. చూడండి, మూత తీసి చూస్తే మనకు మటన్ అంతా కొంచెం ఉడికింది కదా. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, మనకు కొంచెం వాటర్ ఊరినట్టు అవుతుంది, ముక్క ఉడకాలి, ఆ వాటర్లో ముక్క ఉడుకుతుంది. ఇప్పుడు దాన్ని అటుపక్క పెట్టుకుందాం, వేరే స్టవ్ మీద పెట్టుకొని. ఇప్పుడు మనం రైస్కు తగ్గట్టు వాటర్ తీసుకొని ఇప్పుడు దాంట్లో పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయలు, మసాలాలు, అట్లనే పుదీనాకు, కొత్తిమీర వేసుకొని కొంచెం ఆయిల్స్ వేసుకోవాలి. తగినంత వా సాల్ట్స్ వేసుకొని కొంచెం ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, నేను ఇక్కడ నెయ్యి వేసుకున్న, ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకొని వాటర్ అన్నీ మనకు మరగాలి. ఇప్పుడు దాన్ని మూత పెట్టేసి వాటర్ మరగని. ఇప్పుడు మనం రైస్ని నేను ఒక అరగంట ముందు నేను వీటిని కడిగి నానబెట్టిన. నేను ముప్పావు కేజీ మటన్ తీసుకున్నా, ముప్పావు కేజీ బియ్యం తీసుకున్నా. మనం మటన్ ఎంత తీసుకున్నామో బియ్యం అంతే తీసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. కేజీ రైస్ తోటి చేసేటట్టుంటే కేజీ మటన్ తీసుకొని కేజీ బియ్యం తీసుకోండి. హాఫ్ కేజీ తోటి అయితే హాఫ్ కేజీ తీసుకోవాలి. అంటే మనం మటన్ ఎంత తీసుకున్నామో చికెన్ బియ్యం అంతే తీసుకోవాలి. ఇప్పుడు వాటర్ అంతా మరుగుతుంటప్పుడు మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అంతా కలిపి దాన్ని ఒక సెవెంటీ పర్సెంట్ అయ్యేదాకా మనం ఉడికించుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి బియ్యం తీసుకున్నా, మీరు మామూలు బియ్యంతో అయినా చేసుకోవచ్చండి. చూడండి, బియ్యం అన్నది మనకు రైస్ ఒక సెవెంటీ పర్సెంట్ ఉడకాలి, అప్పుడే మనకు మంచి కుక్ అవుతుంది. ఇప్పుడు దానికి క్యాప్ అన్నది కొంచెం ఎల్తి పెట్టుకొని రైస్ను ఉడికించుకోవాలి. చూడండి, మనకు రైస్ అంతా ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికింది. ఒకసారి అంతా కలుపుకొని మనం రైస్ని తీసి మళ్ళీ ఆ పక్క పెట్టుకొని మటన్ని ఈ పక్క పెట్టుకుందాం. ఈ స్టవ్కి పెట్టుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. చూడండి, మటన్ అంతా మనకు ఉడికిపోయింది.
ఇప్పుడు కొన్ని పైనుంచి బ్రౌన్ ఉల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు మనం తయారు చేసుకున్న రైస్ని కొంచెం కొంచెం వేసుకుంటా దాన్ని ఈవెన్గా సర్దుకోవాలి. చూడండి, రైస్ అయితే మనకు ఉడికింది. వాటనేం లేకుండా జాలి దాంతో తీసుకొని మనం రైస్ అంతా కుండలో వేసుకొని ఈవెన్గా దాన్ని సర్దుకోవాలి. అప్పుడే మంచిగా ఉడుకుతుందండి రైస్ అంతా. చూడండి, అట్లా వేసుకోవాలి. రైస్ అంతా మనం మనం దీంట్లో వేసుకుంటప్పుడు స్టవ్ని ఆన్లో ఉంచుకొని మనం రైస్ అంతా వేసుకోవాలి. అంత వేసుకున్నాక ఒకసారి అంతా సర్దుకోండి. ఇప్పుడు పైనుంచి కొన్ని మళ్ళీ బ్రౌన్ ఉల్లిపాయలను కొత్తిమీరను పుదీనా వేసుకోండి. వేసుకొని కొంచెం ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. వేసుకొని దానికి ఏదన్నా మూత మంచిది పెట్టేసి దాని మీద కొంచెం బరువు ఎత్తాలి. నేనైతే ఒక గిన్నెలో వాటర్ వేసుకొని దాన్ని బరువుగా పెట్టుకున్నా, లేకపోతే మీరు గోధుమ పిండి తడిపిస్తాం దాని చుట్టూ పెట్టుకోవాలి, ఆవిరి అన్నది బయటికి పోకుండా. అప్పుడే మనకు దమ్ అవుతుంది బిర్యానీ. చూడండి, మనకు రైస్తో ఉడికింది. ఇప్పుడు కొంచెం పైనుంచి ఫుడ్ కలర్ వేసుకోండి, నచ్చితే వేసుకోండి, లేకపోతే కిట్ చేయచ్చు ఆప్షను. వేసుకున్నాక ఇప్పుడు మనం మూత పెట్టేసి స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని సర్వింగ్ చేసుకోండి. సూపర్ టేస్ట్తో ఉంటుంది. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను అన్నం వేరు చేసిన, కూర మనకు గ్రేవీది వేరు చేసిన అయితే కొందరు కొందరు గ్రేవీ ఎక్కువ ఇష్టపడరు, రైస్ ఎక్కువ ఇష్టపడతారు. అందు గురించి ఇట్లా చేస్తే మనం ఏదెంత వేయాలనో తెలుస్తుంది పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ. ఇలా ఒకసారి చేయండి, చాలా రుచిగా ఉంటుంది. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకా కొంతమందికి చేరుతుందండి. మీరు చేసుకొని ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఎప్పుడన్నా మనకు తినబుద్ధి అయినప్పుడు ఇలా చేసుకోండి. వాళ్ళ ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడైనా పిల్లలు ఏదన్నా అడుగుతారు కదా బయటిది తిందామని, అలా బయటికి పోయి తినకుండా ఇంట్లోనే పిల్లలకు ఇలా చేసి పెట్టండి. చాలా రుచిగా ఉంటుంది, ఈజీగా చేసుకునుడు.